ఇక డీఆర్సీ సమావేశంలో యూరియా కొరతపైన మంత్రి పయ్యావుల కేశవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గతేడాది కంటే ఈ సంవత్సరం ప్రభుత్వం జిల్లాకు ఐదు వేల టన్నులు ఎక్కువగా మంజూరు చేసిందని, అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రతిపాదనలు పంపినట్లుగా లేదన్నారు. ఇక సాగు విస్తీర్ణం తగ్గినా ఎందుకు యూరియా కొరత వస్తుందని ప్రశ్నించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే ఊరుకునేది లేదని, సొసైటీలో అక్రమాలు జరిగితే చర్యలు తీసుకోవాలని సూచించారు.
నాకు ఐసీ అనంతపూర్ టౌన్లో పద్నాలుగు వందలు పదిహేను వందలు అలొకేట్ చేశారు మీరు. Whereas Singanamala is around same sixteen hundred. సింగనమలలో irrigation belt ఉంది, అక్కడ చెరువు కింద ఉంది. మరి మీ నంబర్స్ ఎట్లా జస్టిఫై చేస్తారు నాకు తెలియదు, అర్థం కాల. పెరిఫరీగా నాకు చూసిన తర్వాత నాకు అనిపించింది ఇందులో ఇంబ్యాలెన్స్ ఉంది అని అనిపించింది. ఒకసారి ఏ రకంగా అలొకేషన్ చేశారు చెప్పండి మీరు. హైయెస్ట్ కల్టివేషన్ జరిగేటువంటి ఏరియాకి మీరు ఇచ్చినటువంటిది, అర్బన్ సెంటర్కి మీరు ఇచ్చినటువంటిది. ఇంకా రాప్తాడు చూస్తే ఇంకా లిస్ట్లో ఉంది. I'm not going. Water consumption ఉన్న దగ్గర, సోయింగ్స్ హెవీగా జరిగిన దగ్గర, అష్యూర్డ్ వాటర్ ఉన్న దగ్గర యూరియా కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది. మీరేమో నేను క్రాప్ వైజ్ ఇచ్చాను.